మైగ్రేన్ అనేది మనం ఒకవైపు తలనొప్పి, వికారం, వాంతులు, లైట్ కి సౌండ్ కి సెన్సిటివిటీ అనే అనుకుంటాం. కానీ ఈ ఐదు రకాల మైగ్రేన్ గురించి మీకు తెలుసా? Number 1, migraine with aura. అంటే తలనొప్పి వచ్చే ముందు ఫ్లాషెస్ ఆఫ్ లైట్ లాగా కంట్లో కనిపిస్తూ ఉంటాయి. నంబర్ 2, అబ్డోమినల్ మైగ్రేన్. ఇది మనం ఎక్కువగా చిన్నపిల్లల్లో చూస్తాం. తలనొప్పి లేకపోయినా విపరీతమైన కడుపు నొప్పి, వాంతులు అంటూ ఉంటారు. నెంబర్ 3, వెస్టిబులర్ మైగ్రేన్. చాలా మంది డాక్టర్ గారు నాకు బాగా కళ్ళు తిరుగుతున్నాయని వస్తూ ఉంటారు. వాటికి కారణం మైగ్రేనే కావచ్చు. తలనొప్పి లేకపోయినా జస్ట్ వర్టిగో సిమ్టమ్స్ తో ప్రెజెంట్ అవ్వచ్చు. నంబర్ 4, హెమిప్లీజిక్ మైగ్రేన్. అంటే ఒక కాలు చెయ్యి సడన్ గా తిమ్మిరి అయిపోవటము, సరిగ్గా పని చేయనట్టు అనిపించడం కూడా ఈ హెమిప్లీజిక్ మైగ్రేన్ లో ఉంటుంది. చాలా మంది ఇది స్ట్రోక్ అనుకుని వచ్చి ఎంఆర్ఐ చేయించుకుంటూ ఉంటారు. Number 5, paediatric migraine. 3 to 10% children లో కూడా ఈ మైగ్రేన్ హెడేక్స్ వస్తాయి. ఇవి రెండు పక్కలా ఉంటాయి, లైట్ హెడేక్ గా ఉంటాయి, ఎక్కువగా కడుపులో నొప్పి, వాంతులు అని కూడా వస్తూ ఉంటారు. సో ఈ ప్రతి మైగ్రేన్ కి డిఫరెంట్ అప్రోచ్ అవసరం. ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మీ న్యూరాలజిస్ట్ ని మీరు వెంటనే కలవాలి.